హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి ఉండల్ని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడిగినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా కొబ్బరి ఉండల్ని తయారు చేయడం కోసం 2 కాయల కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరి 2 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది చాలా ఈజీగా వస్తుందండి. ఈ విధంగా తురుముకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరిని ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని కప్పుతోటి కానీ లేదంటే గ్లాస్ తోటి కానీ కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకుంటే మనకి బెల్లం ఎంత పడుతుంది అనేది తెలుస్తుంది. 6 కప్పుల కొబ్బరి వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవడానికి దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఏ కప్పుతోటైతే కొబ్బరిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి 4.5 కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. 6 కప్పుల కొబ్బరికి 4.5 బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో పావు కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇందులో ఏదైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయి నొరగగా వస్తుండగా మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి వేసిన వెంటనే ప్యాన్ అడుగంటినట్లుగా అవుతుందండి, అందువల్ల మంటని సిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో ఈ కొబ్బరి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేతికి ఉండకడితే మనకి కొబ్బరి ఉండలు రెడీ అవుతాయండి. ఇలా పట్టుకుని చూస్తే ఉండవ్వాలి. అంతవరకు బెల్లాన్ని ఇంకా కొబ్బరిని కలిపి ఉడికించుకోవాలి. తక్కువ మంట మీద ఉడికించినట్లయితే కొబ్బరి లోపల వరకు బాగా వేగి తినేటప్పుడు జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒక కంచంలోకి కొద్దిగా నెయ్యిని రాసుకుని ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా చుట్టుకోవాలండి. చల్లారితే గట్టిపడుతుంది, అందువల్ల గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు చాలా రోజులు నిల్వ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు స్నాక్ అడిగినప్పుడు పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. అన్ని లడ్డూలని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.